ప్రెగ్నెన్సీలో హెచ్బి తక్కువగా ఉందని ఐరన్ టాబ్లెట్స్ వేసుకుంటున్నారా? ఐరన్ టాబ్లెట్లు వేసుకోవడం వలన మోషన్కి ఫ్రీగా అవ్వక కాన్స్టిపేషన్ సమస్యను ఎదుర్కొంటున్నారా? ఈ వీడియో మీకోసమే. సాధారణంగా ఐరన్ టాబ్లెట్లు వేసుకోవడం వల్ల గట్ మూమెంట్స్ అనేవి తగ్గుతాయి. జీర్ణ ప్రక్రియకి సంబంధించిన కదలికలు తగ్గడం వలన కాన్స్టిపేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇది క్రిటికల్ ప్రాబ్లమే అయినప్పటికీ దీనిని మేనేజ్ చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే రోజులో ఎనిమిది నుండి పది గ్లాసుల నీటిని తీసుకోవడం మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉండే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు తీసుకోవడం మంచిది. చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడం వలన కూడా గట్ మూమెంట్స్ అనేవి మంచిగా ఉంటాయి. దానివల్ల కాన్స్టిపేషన్ సమస్యను దూరం చేసుకోవచ్చు. ఇంకా సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే ఐరన్లో ఆల్టర్నేటివ్ ఐరన్ సప్లిమెంట్స్ ఉంటాయి. అంటే ఐరన్ కాంబినేషన్ మార్చి వేరే టాబ్లెట్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ టాబ్లెట్స్ చేంజ్ చేసినా కూడా ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక లిక్విడ్ ఐరన్ సప్లిమెంట్స్ ఉంటాయి. అంటే సిరప్ రూపంలో ఐరన్ని తీసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. ఐరన్ తక్కువగా ఉండి ఎనిమియా ప్రాబ్లం కూడా మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఐవి ఐరన్ థెరపీలోకి కూడా మీరు మారవచ్చు. ఇవన్నీ కూడా డాక్టర్ సలహా మేరకు తీసుకోవచ్చు. మూడు రోజుల కంటే ఎక్కువగా మోషన్కి ఫ్రీగా అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైతే ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందో వారికి షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.